వెంకటాపురం వారు 2000. పాతకొండ శ్రీనివాసరెడ్డి గారు, పొద్దుటూరు వారు 2000.
డిపార్ట్మెంట్ వారు సహకరించి అందరినీ కోర్టు ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాము. దయచేసి డిపార్ట్మెంట్ వారు వచ్చారు కదా, కోర్టుని ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాము.
అలా దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. సత్యనారాయణ గారు, ఓకే రండి.
అయ్యే బొడిచెలు ఎప్పుడు
తమ వంతు వారికి ఆర్థిక సౌకర్యం అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. మనము ఇంటి దగ్గర ఇలాంటి సమస్యలు జరిగితే ఎవరికి ఏమీ ఉండదండి. కాకపోతే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడి వారైనా రైడర్స్ ముందుగానే గొలుసు తీశారు. తీసినా కూడా దానికి ఇక్కడ ఈ విధంగా జరగాలని రాసి పెట్టింది కాబట్టి అది మరణించడం జరిగింది. సహకరించాలి. సత్యనారాయణ గారు తిరుపతి పల్లి వారు 500.
డిపార్ట్మెంట్ కోర్టుని
చేరెడ్డి జయరాం రెడ్డి గారు 2000.
దయచేసి ఖాళీ చేయండి.
అలా దూరం ఉండాలి, దూరంగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు
నేను పోయిన సంవత్సరం ఆడ బొడిచి ఆడ తోలుతుంటే బొడిచాడు తోలుతుంటే ఆయనది తొండపోడు. ఆ మనిషిది ఆ మనిషి మీద చచ్చిపోయింది ఎద్దు తోలుతుంటేనే.
ఏంటన్నా అన్నా ఏముండదు అన్నా. మాధవ మాధవ, ఓకే ఓకే అన్న, కమిటీలండి సార్, కమిటీ ఏం లేదు సార్. ఎవరైనా సరే ఒక రైతు నష్టపోవడం జరిగింది కాబట్టి ఇంటి దగ్గర నష్టపోతే ఎవరు మేము చేయలేము. కానీ పందెంలో పాల్గొంటూ అది గిత్త ఏ యొక్క కోర్టులోనే తుది శ్వాస విడిచింది కాబట్టి ఆ రైతు నష్టపోకుండా, ఒకళ్ళు నష్టపోకుండా 10 మంది ఆర్థిక సౌజన్యంతో వారికి మనం ఇచ్చే డబ్బులు ఎంత ఎవరైనా గిత్త మన దురదృష్టవశాత్తు మరణించింది కాబట్టి వారికి ఆర్థిక సౌజన్యం రూపంలో అందజేస్తారా. కమిటీ వారు కూడా ఎంతో కొంత ఏంది అనేది చేస్తారు. కాబట్టి గమనించుకొని ఈ యొక్క రైతుకు ఇబ్బంది కలగకుండా అందరూ రైతులు ఆదుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
గౌరవ బొబ్బిలి రమణారెడ్డి గారు 1500 రూపాయలు, అదే విధంగానే దేవ శ్రీరాములు గారు 2000 రూపాయలు. ఇంకా దయచేసి ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. మీకు ఎంత తోస్తే అంత 500 కానీ 1000 కానీ ఎంతైనా సరే అది. అదా ఫోన్ పే నెంబర్ అన్నా.